హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే మొన్న చీరాల ఓడరేవు అయితే నేను ఎక్స్ప్లోర్ చేయలేకపోయాను. ఈరోజు మొత్తం ఎక్స్ప్లోర్ చేశాను అనమాట. అప్పుడే స్టార్ట్ అవుతుంది వేలంపాట. కొంతమంది ఇదిగో చక్కగా ఇసుకతో దిబ్బల్లా పేర్చేసి రెడీగా ఉన్నారు మన వ్యాపారస్తులైతే. నిజంగా అండి, మీరు వేలం ఎక్కడ వ్యాపారస్తుల దగ్గర కన్నా సండే వెళ్ళినప్పుడు వేలం పాట దగ్గరికి వెళ్ళమని చెప్తాను నేనైతే.
సన్న సన్నగా
ఇంత చౌక్కి రొయ్యలు పీతలు దొరుకుతున్నాయి, చేపలు దొరుకుతున్నాయి అంటే నాకు నమ్మబుద్దే కాలేదనమాట. వెళ్ళిన దాకా కూడా అసలు ఇంత రీజనబుల్గానా, ఇంత తక్కువ అనిపించింది నాకైతే.
దిబ్బల్లా పెట్టుకున్నారు.
వేల దగ్గర ఏమంటుంది మనకు కుట్ట రెండు వందలు లేకపోతే మూడు వందలు అలా చెప్తారు. కానీ అలా కాదు, మనకి డైరెక్ట్గా సముద్రంలో నుంచి వస్తాయి కదా అవేంటంటే చక్కగా అక్కడ వ్యాపారస్తులు ఉంటారు, వేలం పాటేసి ఆయన ఉంటాడు. మామూలు వాళ్ళైనా తీసుకోవచ్చు, వ్యాపారస్తులైనా తీసుకోవచ్చు. ఆ పాట దగ్గరికి వెళ్ళి మనం అదైతే ఎక్స్ప్లోర్ చేద్దాం, ముందైతే వెళ్దాం అనమాట. నేనైతే బోట్లు వస్తున్నాయి అనేసి వెయిట్ చేశాను అనమాట. మొన్న మొన్న ఏం చేశానంటే వీడియో అక్కడ వరకే వ్యాపారస్తుల దగ్గరే తీసి ఊరుకున్నాను. సరే చూద్దామని వెళ్ళాను. ఇదిగో వచ్చినాయి చూడండి, అసలు గంపలు గంపలు వేసేసుకుంటున్నారండి బాబు, మామూలుగా వచ్చిన వాళ్ళు కూడా. ఇదిగో ఈ రొయ్యలు చూసారా, ఈ రొయ్యలు ఆల్రెడీ వేలం పాట వేసేసారు. బుట్ట వచ్చేసేసరికి ఈ బుట్ట మొత్తం కలిపి ఎనిమిది వందలకు తొమ్మిది వందలకు అమ్మారనమాట. నిజంగా ఇదే రొయ్యలు వా మనం బయట తీసుకుంటే కేజీ రెండు వందల యాభై మూడు వందలు లేనిదే ఉండవు అనమాట. అది చూసారా, పడవల్లో నుంచి వస్తున్నాయి అప్పుడే స్టాకు. నిజంగా చెప్తున్నానండి, ఒక్కసారి విజిట్ చేసి ఓడరేవు దగ్గరికి వెళ్ళి, అంటే బల్క్లో కావాలనుకున్నాడు మాత్రం ఓడరేవు దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా తెచ్చుకోవాల్సిందనే చెప్తాను. ఆ పీతలు మనకెన్ని ఒక పది పీతలు పదిహేను పీతలు రెండు వందలు పది పీతలు ఇంచుమించుగా రెండు వందలకు అమ్ముతారు కదా. కుట్టలు కుట్టలు పోసారండి బాబు పీతలు. పీత అదిగో కుట్టలు కుట్టలు పోసి వ్యాపారస్తులు మొదలేస్తాడనమాట బేరము. ఆ పీతలు వచ్చేసి ఐదు వందల కాడి నుంచి స్టార్ట్ చేశాడు. లాస్ట్కి త్రీ హండ్రెడ్కి అయితే మొత్తం అమ్ముడు పోయినాయి అనమాట. నేను మూడు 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 అంటుంటే ఏ ఏ పదమూడు వందలు లేకపోతే వేరేగా అనుకున్నాను. తర్వాత తెలిసింది డబ్బులు ఇచ్చేటప్పుడు చూశాను అనమాట. మూడు మూడు అంటే మూడు వందలు, ముప్పై అంటే మూడు వేలని. తర్వాత అర్థమయ్యింది బాబోయ్ ఇంత తక్కువ రేటుకి వస్తున్నాయి. వీళ్ళందరూ వ్యాపారస్తులు కా వ్యాపారస్తులు ఏంటంటే ఇప్పుడు మామూలుగా తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చేసేవ్వటానికి బొచ్చెలు తీసుకుని వస్తారనమాట. అమ్మ మీరు తీసుకుంటారా, చేసిస్తాను అని అడుగుతారు. ఇంకో చోట అయితే హోల్సేల్గా వేస్తున్నారనమాట. అంటే మనకి షిఫ్టింగ్కి వెళ్తాయి కదా, అవి అవైతే చూపిస్తున్నాను ఇప్పుడు. ఇక్కడ ఎక్కడైనా మనం తీసుకోవచ్చు రొయ్యలు, షిఫ్టింగ్కి వెళ్ళిపోతున్నాయి ఇవి. శంకు రొయ్యలు, తెల్ల రొయ్యలు, అలాగే టైగర్ రొయ్యలు అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే వ్యాపారస్తులు కొంతమంది కొన్ని అయితే వాళ్ళు కొన్ని తీసుకుని కదమాయి షిఫ్టింగ్కి వేస్తారు. నిజం చెప్తున్నానండి, నాకైతే హెవెన్ అనిపించింది. నేను ఇంతవరకు సముద్రం ఈ టేస్ట్ చేయలేదు, ఫస్ట్ టైం అనమాట చూడటం. సముద్రం ఎలా ఉంటాయో చెప్తారా ఒకసారి, ఎందుకంటే నేను ఎప్పుడూ టేస్ట్ చేయలేదు. టేస్ట్ చేయాలంటే మనకు కొత్తది భయం అనమాట. అదిగో టైగర్ రొయ్యలల్లా తీసి ఒక పక్కన పెడుతున్నారు చూడండి. ఇవంటే వీరు వీటికి సపరేట్ కా కాటేస్తారు, సపరేట్గా మాట్లా వెయిట్ ఇదంతా మాట్లాడుకుంటారనమాట రేటు. కాకపోతే నాయన గంగమ్మ తల్లి ఇంత ఇస్తుందా సంపద అనిపించింది నాకైతే, ఫస్ట్ టైం కదా చూడటం. ఇవి చూసారా, వీటిని ఏమంటారు, పండుగప్ప అంటారు. ఇదేంటి తెల్లగా ఉంది, ఇదేంటి నల్లగా ఉందని కూడా అడిగాను నేను.
ఇదేం చేపండి? పండుగప్ప ఇది?
పండుగప్పలో ఐదు రకాలు ఉంటాయంట, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట.
ఇది తెల్లగా ఉంటుందా కలర్లో?
అలాగే టూనా ఫిష్ ఉన్నాయి చూడండి, టైగర్ రొయ్యలు, ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుని వీళ్ళు అమ్ముకుంటారు.
అవునా? అబ్బో, అలా కూడా ఉందా?
అంటే డైరెక్ట్గా గంగలోకి వెళ్ళి తెస్తారు కదా, వాళ్ళ దగ్గర వేలం పట్టేసి వీళ్ళు తెచ్చుకుంటారనమాట.
ఆ రొయ్యే, పెద్ద టైగర్ రొయ్య. ఎంతండి కేజీ?
ఇంకో పెద్ద పండుగప్ప చూపిస్తా చూడండి. అది చూడటానికి మీకు ఫోన్లో, ఇదైతే టూనా ఫిష్, చూడటానికి మీకు ఫోన్లో ఎలా ఉంటుందో తెలియదు కానీ పండుగప్ప చాలా పెద్దది.
ఇది టోనా ఫిష్. ఇదిగో టోనా.
మినిమం ఒక ట్వంటీ ఫిఫ్టీన్ కేజెస్ ఖచ్చితంగా ఉంటుంది. అంటే అక్కడ వీడియో తీస్తే ఏమంటారని భయం వేస్తూ తీసాను అనమాట. ఇదిగోండి పండుగప్ప.
ఇది దీన్ని
మీరు నాకు తెలిసి ఆయన చెప్పాడు ఇంచుమించుగా ట్వంటీ కేజెస్ ఉంటుందమ్మా అన్నాడు. చాలా పెద్దది, ఆ రిక్షా నిండా పట్టిందనమాట. అసలు ఇంత పెద్ద చేపను చూడటం నేను ఫస్ట్ టైం అనమాట. దీన్ని గోల్డ్ ఫిష్ అని కూడా ఏదో అంటారని కూడా చెప్పాడు. గురివిందలు ఈ కుట్ట చూసారా బాబోయ్, ఈ కుట్ట ఎంత అనుకుంటున్నారు, రెండు వందల యాభై అండి బాబు ఈ కుట్ట. నాకైతే భలే ఆశ్చర్యం అనిపించింది.
డాడీ ఉన్నాడు, వెళ్ళిపో.
అవి ఉప్పు చేపలకు పెట్టుకో చేస్తారంట. ఇదిగోండి రొయ్యలు. అసలు ఎంత తక్కువ రేట్ అంటే మనం అక్కడ బ వేలం ఆడుకోవడమే, వాళ్ళ వేలం ఆడుతూ ఉంటే ఎవరు ఎత్తేస్తే వాళ్ళే. ఇదిగో ఇక్కడ పీతలు ఏరుకుంటున్నారు చూడండి. ఈయనైతే ఈ పీతలన్నీ కలిపి మూడు వందల యాభైకి తీసుకున్నాడు. ఈయనైతే రెండు వందలు తీసుకున్నాడు. అంటే తక్కువ పీతలు ఉన్నాయి అందుకని రెండు వందలు తీసుకున్నాడు. ఇక కవర్లో ఎత్తుకుని వేసుకోవడమేనమాట. సండే వెళ్తే మాత్రం ఖచ్చితంగా సాయంత్రం పూట ఖచ్చితంగా మీకు కావాలంటే సముద్రమే తెచ్చుకోండి. ఇగో చిన్న చిన్న చేపలు ఎంత ఇచ్చాడు ఆయన, రెండు వందల యాభైకి ఇచ్చాడు అంతే, చాలా తక్కువ అనమాట. అసలు నేను ఫస్ట్ టైం అనమాట చూడటం. మరిన్ని మంచి వీడియోస్ వస్తాయండి మన ఛానల్లో. ప్లీజ్ లైక్ అండ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ మరి ఎన్నో వస్తాయి. మీకు నాకు తెలిసిన విషయాలు, తెలియని విషయాలు అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఈ పీతలు వచ్చేసి మూడు వందలు పలికినాయి అనమాట. ఇది సముద్రం జల్లలు ఇట్లా ఉచ్చులు ఉచ్చులుగా ఎత్తుకొస్తున్నారనమాట పీతలు ఉచ్చులుగా. ఇదెంత అనుకుంటున్నా, ఈ కుట్ట మొత్తం నాలుగు వందల యాభైకి ఇచ్చాడండి. ఈ కుట్ట మొత్తం, ఈ కుట్ట చేపలు మొత్తం నాలుగు వందల యాభైకి ఇచ్చాడు. అసలు ఎంత సవకంటే బాబోయ్, అసలు మామూలు చవక కాదు. ఇంత చవకగా నేను ఎప్పుడు చూసింది లేదు, విన్నది లేదనమాట. ఇవి హార్బర్కి ఇట్లా ఓడరేవుకి వెళ్తే తక్కువకి వస్తాయి అనుకున్నాం కానీ ఇంత తక్కువకి వస్తాయి అని అనుకోలేదు. ఇక్కడ దొరకని చేప అంటలేదండి. ఎండు రొయ్యలు, ఎండు చేపలు.
ఏ రేవంతు.